ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన శస సభలన్నీ కూడా ఏ విధంగా పారి చేయడం పడినాయో ఏ విధంగా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు స్థాపిస్తూ ఉన్నాయో ఈ అదే కాకుండా ఈ రోజు జరుగుతున్న సభలు కూడా ఏ విధంగా జనాలు వస్తున్నారు ఆ పక్క చంద్రబాబు నాయుడు గారు పేజాగం పెద్ద పెడితే జనాలు పారిపోయే పరిస్థితి ఉందో ఇవన్నీ కూడా చూస్తున్నాం అందుకే ఈరోజు వాళ్ళందరికీ తెలుగుదేశం వారికి అర్థమైంది ఈరోజు మొదట జగన్మోహన్ రెడ్డి గారి అంశానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు అనేది నిర్ధారణ అయిపోయింది అందుకే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు దాడులు చేయగా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని తెలియకుండా చేయగా ఏ విధంగా వైఎస్ఆర్ క్యాడర్ని ఇబ్బంది పెట్టగా ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ మీద బోధ తాగాదా ఏ విధంగా లోకల్ ఎమ్మెల్యేస్ మీద బోధ ఈ ఈరోజు తెలుగుదేశం నాయకుడు ఈ విధంగా దాడు రౌడీదము ఇవన్నీ కూడా చేయడం నిజంగా చాలా దురదృష్టకరమైన తెలియజేస్తున్నాను అంబేద్కర్ జయంతి రోజు మేము చెప్తున్నాం ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం కష్టపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎక్కడ కూడా పేద ప్రజలకు మంచి చేయకుండా అధికారం పద్నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా ఏమీ చేయకుండా అదేవిధంగా కాబోయే నేర్చుకోకూడదు ప్రజలను మోసం చేసేదానికి రెండు వేల పద్నాలుగు ఈరోజు అధికారంలోకి వచ్చి ఒక ఫిషింగ్ హార్బర్ కావచ్చు రామాయపట్నం పోర్ట్ కావచ్చు ఎయిర్పోర్ట్ కావచ్చు ఇవన్నీ కూడా కంటి తడుపుకి కంటి తుడుపుకి ఫౌండేషన్ స్టోన్ వేసాయే తప్ప చిత్తశుద్ధితో చెయ్యాలా కంప్లీట్ చేయాలా అన్నది లేకుండా ఏ విధంగా చేసేదో మనం చూస్తున్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఫిషింగ్ హ్యాబ్ కంప్లీట్ చేశాడు రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేశాడు ఏర్పడితో ఉండగా విజయసాగర్న చేతి మీదుగా కంప్లీట్ అవ్వబడ్డి కాబట్టి ఈరోజు ఏదైనా చేసినా ఇచ్చినా పేదైన ఆదుకున్నా పేదని చదివించిన ఆరోగ్యం కాపాడినా రైతులైన ఆదుకున్నా అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి అది వాళ్ళ తండ్రి గారి నాకు రాజ్య సెక్రటరీ గారికి సాధ్యం అని కూడా ఈ రోజు అందుకే ఈ రోజు పెద్దలు ఎందుకంటే ఈ రోజు ఎలక్షన్స్ పోటీ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబుకి ఈ రోజు సత్తా లేదు చంద్రబాబు పోటీ చేసే డిపాజిట్లు కావు అందుకే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చేస్తున్నాడు ఎక్కడ పవన్ కళ్యాణ్ కలుపుకుందామా ఎక్కడ బీజేపీని కలుపుకుందామా వాళ్ళందరూ కలుపుకొని భగవంతుడైన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే దానికి నా శక్తి చాలదు కాబట్టి మేమంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం దించాలని ఈరోజు కుతంత్రతో ఈరోజు దాడులతోటి గౌడయుతం తోటి కాక్ష ఈ విధంగా దాడులు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు చూసాం నిన్న మీడియాలో చూసాం జగన్మోహన్ రెడ్డి గారిని రాయితూ కొడితే నుది నుదుటి మీద ఏ విధంగా గాయమైందో ఒక్కసారి ఆలోచించండి పెదగంతగా కూడా ఈరోజు జగన్ అన్న అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు పేద పెదవికి మంచి చేశారు కాబట్టి ఈరోజు జగన్ అన్న ఓడే ఈ ఈరోజు నాకు ఉన్న సైన్యం నిన్ను నమ్ముకున్నది పేద పెదవిని ఆ పేద పెదే నాకు అండగా ఉంటారు నాకు అండగా ఉండి తప్పకుండా మరో పెదవికి మంచి చేసేదానికి రెండోసారి ముఖ్యమంత్రిగా చేసేదానికి ప్రముఖ పాత్ర ఈ పేద పేదగా నాకు అండగా ఉండి చేస్తాయని కూడా చెప్పడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం కాబట్టి అందరూ కూడా ఆలోచించండి ఈ దాడులను మనం వ్యతిరేకించాగి మీరు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని జగనన్న ఈరోజు ఇచ్చిన పథకాలన్నీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఈరోజు తెలుగుదేశం వ్యవస్థ ఏదోదో చెప్తావు మరి మాయ మాట చెప్తావు కేజీ బంగారం ఇస్తామని చెప్తావు ఏదో బైక్ కొనిస్తామని చెప్తావు ఏదో ఇంకో సిక్స్ ప్యాక్స్ సిక్స్ పథకాలు చెప్తారు చెప్తావు ఇవన్నీ కూడా గతంలో వచ్చిన ఆనంద పథకాలు కూడా మోసం చేశారు కాబట్టి మరి నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఈరోజు పేద ప్రజలు నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు జగన్ అన్ను ముఖ్యమంత్రి చేసుకునేదానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు జగన్ అన్న ఆశీర్వాదంతో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిన్న కాని అదేవిధంగా మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను మంచి మెజార్టీ తోటి గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలి అప్పుడే మనం జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మీరంతా కూడా సిద్ధమా Да. పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాల్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్ జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా అప్ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ మెన్స్ వేర్ బ్రాండ్స్ పై బై వన్ గెట్ వన్ బై టు గెట్ టు ఫ్రీ మెన్స్ ఎథనిక్ వేర్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతి పెద్ద షాపింగ్ డెస్టినేషన్ కాంచీపురం పెరుమాల్ సిల్స్ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ రోడ్ నెల్లూరు